Hello everyone, welcome back to our YouTube channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? ముందుగా మీ అందరికీ thank you so much అండి, 1000 సబ్స్క్రైబర్స్ అయినందుకు. యూట్యూబ్ ఫ్యామిలీ అనేది 1000 సబ్స్క్రైబర్స్ అయినందుకు thank you, thank you so much. నేను కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి సంబంధించిన వీడియోస్ అయితే పోస్ట్ చేస్తూ ఉన్నాను. సో నేను ఎలా చదువుతున్నాను, నేను ఏ ఏ ఇన్ఫర్మేషన్ అనేది నోట్ చేసుకుంటున్నాను అనేది నాలాగా ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వారందరికీ కూడా ఎంతో కొంత యూస్ఫుల్ అవుతుందనే అనుకుంటున్నాను. సో 1000 సబ్స్క్రైబర్స్ అయినందుకు thank you so much అండి. ఇంకా ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఈరోజు వీడియో ఏంటంటే, చాలామంది నన్ను కామెంట్స్లో అడుగుతున్నారనమాట, అక్క 2025లో గ్రూప్స్ మళ్ళీ నోటిఫికేషన్ రిలీజ్ చేస్తానన్నారు కదా, సో దానికి సంబంధించి ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఏ ఏ బుక్స్ చదువుకోవాలి, ఆల్రెడీ పర్చేస్ చేసిన బుక్స్ సరిపోతాయా, కొత్తగా ఏమైనా బుక్స్ కొనుక్కోవాలా అనేది చాలామంది అడుగుతున్నారు. ఇంకొంతమంది ఏంటంటే ఎలా స్టార్ట్ చేయాలి ప్రిపరేషన్ అనేది కూడా చాలామంది అడుగుతున్నారనమాట. సో నాకు తెలిసినంత వరకు నేను ఎలా ప్రిపేర్ అవుతున్నానో, ఇంకా ఎలా ప్రిపేర్ అయితే మనం జాబ్ని క్రాక్ చేయగలం అనేది అయితే నేను ఈ వీడియోలో షేర్ చేస్తున్నానండి. సో నాకు తెలిసిన ఇన్ఫర్మేషనే నేను మీకు షేర్ చేస్తున్నాను. నేను కూడా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతూ ఉన్నాను కాబట్టి కొంచెం ఆల్రెడీ నేను చదువుతున్నాను. సో చాలామందికి కూడా ఎలా ప్రిపేర్ అవ్వాలనేది తెలుసండి. ఎందుకంటే ఎగ్జామ్స్కి ఆల్రెడీ రాస్తూనే ఉన్నారు, group 1, group 2, group 3, group 4 ఇప్పటివరకు రాసే ఉన్నారు కాబట్టి ఎలా చదివితే మనం ఎగ్జామ్ని క్రాక్ చేయొచ్చు అనేది అయితే చాలామందికి తెలుసు. సో ఇప్పుడు న్యూగా స్టార్ట్ చేసే వాళ్ళకైతే ఈ వీడియో అయితే ఎంతో కొంత యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. సో నేనైతే కొన్ని పాయింట్స్ అయితే రాసుకున్నానండి. సో వీటిలో మనం ఇలా ప్రిపేర్ అయితే మనం ప్రిపరేషన్ అనేది ఈజీగా స్టార్ట్ చేయొచ్చు. సో ఎలాంటి కన్ఫ్యూషన్ లేకుండా ఈ కొన్ని బేసిక్స్ అయితే మనం తెలుసుకుంటే మనం ప్రిపరేషన్ అనేది ఈజీగా స్టార్ట్ చేయొచ్చు. ఇప్పుడు నేను చెప్పేదైతే మాత్రానికి మనం బేసిక్గా కొన్ని తెలుసుకుంటే మన ప్రిపరేషన్ అనేది ఈజీ అవుతుందన్నమాట. గ్రూప్స్, సివిల్స్ ఇవి చూసుకుంటే, సో వాళ్ళు గ్రూప్స్ కానీ సివిల్స్ కానీ అచీవ్ చేసిన వాళ్ళని చూసుకుంటే వాళ్ళు ఎలా ప్రిపేర్ అయ్యారనేది కూడా మనకి వాళ్ళ మాటలో తెలుస్తుంది. సో నేనైతే ఇక్కడ కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ అయితే చెప్తాను. సో దాన్ని బట్టి మీరు ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయండి. ఫస్ట్ మనం తెలుసుకోవాల్సింది టైంకి నిద్ర లెగడం. సో టైంకి నిద్ర లెగడం అనేది మన ప్రిపరేషన్లో చాలా ఇంపార్టెంట్ అండి. ఫస్ట్ బేసిక్ నీడ్ అనమాట, అది మనకి చాలా అవసరం. మీరు 5:30, 6 లోపలే నిద్ర లేవాలి. అప్పటి నుంచి మీ ప్రిపరేషన్ అనేది అయితే స్టార్ట్ చేయాలన్నమాట. ఇది ఫస్ట్ థింగ్.
సెకండ్ వచ్చేసి బేసిక్ నాలెడ్జ్ చాలా అవసరం అండి. మనం ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నప్పుడు బేసిక్ నాలెడ్జ్ అనేది చాలా చాలా అవసరం. ఇప్పుడు మీరు గ్రూప్స్ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నారనుకోండి, ఆ గ్రూప్స్ ఎగ్జామ్స్కి సంబంధించి బేసిక్ నాలెడ్జ్ డైరెక్ట్గా వెళ్ళి పుస్తకాలు కొనుక్కొని గ్రూప్స్ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నామంటే అదైతే నాకు తెలిసి కరెక్ట్ పాయింట్ అయితే కాదు. అంటే మనం వెళ్ళే రూట్లో గ్రూప్స్ ప్రిపరేషన్లో కరెక్ట్ పాయింట్ అయితే కాదు. కొనుక్కోవాలి, కాకపోతే ఆ బుక్స్ కొనుక్కునే ముందు మనకి బేసిక్ నాలెడ్జ్ అనేది చాలా ఉండాలి. మీరు ఇప్పుడు గ్రూప్స్కి ప్రిపేర్ అవుతున్నారు అంటే దానికి సంబంధించిన ఎంతో కొంత నాలెడ్జ్ అయితే మనకు ఉండాలి. ఇప్పుడు మనం ఏదైనా షాప్కి వెళ్ళామనుకో, ఏదైనా ప్రోడక్ట్ కొనడానికి వెళ్ళామనుకోండి, ఆ వస్తువు కొనడానికి వెళ్ళినప్పుడు దాని గురించి ముందే మనం అన్ని దాని గురించి ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటూ ఉంటాం కదా. సో అది ఎలా ఉంటుంది, ఆల్రెడీ ఎవరైనా కొనున్నారా, ఎలా వర్క్ చేస్తుంది, ఎంత కాస్ట్ పడుతుంది, ఇలా అన్నీ మనం సెర్చ్ చేసుకుంటాం కదా. సో ఇప్పుడు మనం కూడా ఎగ్జామ్ ప్రిపరేషన్ స్టార్ట్ చేసినప్పుడు బేసిక్ నాలెడ్జ్ చాలా అవసరం. గ్రూప్స్కి సంబంధించి కానీ సివిల్స్ ఏ ఎగ్జామ్స్కైనా సరే బేసిక్ నాలెడ్జ్ అనేది అవసరం. అయితే బుక్స్ కొనుక్కొని డైరెక్ట్గా చదువుతామంటే అది కాదండి. ఫస్ట్ మనకి ఎవరు చెప్పినా సరే గ్రూప్స్ కానీ సివిల్స్ కానీ 1 to 10th వరకు మీరు బుక్ నాలెడ్జ్ ఖచ్చితంగా ఉండాలి అని చెప్తారు కదా. సో అది చాలా అవసరం. కానీ ఇప్పుడున్న దాంట్లో అయితే 1 to 10th class books తెచ్చుకొని చదివి మళ్ళీ మిగతా బుక్స్ కొనుక్కొని చదవడం అనేది ఇంపాసిబుల్. బట్ అలా ఒకవేళ చదువుతున్నాము అంటే ఓకే, అలా చదవలేము అని అనుకుంటే మాత్రం మనకి ఇంటర్నెట్ అనేది అవైలబుల్గా ఉంటుంది కాబట్టి దాంట్లో పీడిఎఫ్స్ లాగా దొరుకుతాయి. అవి మీరు ఫస్ట్ చదివిన తర్వాత మెయిన్ బుక్స్కి వెళ్ళి చదవడం మంచిది. ఫస్ట్ అయితే 1 to 10th వరకు మనకి బేసిక్ నాలెడ్జ్ చాలా అవసరం అండి. అండ్ ఆల్సో గ్రూప్స్కి సంబంధించిన నాలెడ్జ్ కూడా చాలా అవసరం. మనకి ఏమీ తెలియకుండా వెళ్ళి ఎగ్జామ్ అయితే ఏం రాయలేము. సో మనం ఏ ఎగ్జామ్కి ఎలా ఉంటుంది ఏంటి అనేది ఫస్ట్ అది 1 to 10th class books చదవడం ఒకటైతే, ఆ ఎగ్జామ్స్కి సంబంధించిన కంప్లీట్ వివరాలు తెలుసుకోవడం కూడా చాలా అవసరం. నెక్స్ట్ థర్డ్ వన్ వచ్చేసి ఎగ్జామ్కి సంబంధించి సిలబస్ అయితే కంప్లీట్గా తెలుసుకోవాలండి. ఇప్పుడు మనం గ్రూప్స్ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నామంటే ఆ ఎగ్జామ్కి సంబంధించిన సిలబస్ ఇస్తారు కదా. సో ఆ సిలబస్ అనేది తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఆ సిలబస్ని మనం తెలుసుకోకుండా బుక్స్ కొనుక్కొని చదవటం, అది బుక్స్లో చాలా ఇన్ఫర్మేషన్ ఉంటుంది. సో అలా చదవడం కంటే కూడా సిలబస్ తీసుకొని ఆ సిలబస్కి సంబంధించి ఆ సిలబస్ ఏమి ఇచ్చారు, మనం తీసుకున్న బుక్లో ఆ సిలబస్ ఉందా లేదా అనేది చెక్ చేసుకొని అలా సిలబస్ తెలుసుకొని ఆ తర్వాత ప్రిపరేషన్ చేయడం స్టార్ట్ చేయడం అనేది ఇంపార్టెంట్.
ఫోర్త్ వన్ వచ్చేసి బుక్స్ సెలెక్ట్ చేసుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్. నేను ఈ బుక్స్ సెలెక్ట్ చేసుకోవడం అనే దాని గురించి ఒక వీడియో అయితే చేశానండి. ఎకానమీ సబ్జెక్టుకి సంబంధించి ఎలా బుక్స్ని సెలెక్ట్ చేసుకోవాలి, అలాగే ఏ టాపిక్ నుంచి చదివితే మనం ఈజీగా ఎకానమీని క్రాక్ చేయొచ్చు అనేది అయితే నేను ఒక వీడియో అయితే ఆల్రెడీ ఇంతకుముందు నేను పోస్ట్ చేస్తున్నాను. నేను కుదిరితే ఇక్కడ పైన ఐకార్డ్స్లో కానీ కింద డిస్క్రిప్షన్లో కానీ ఇస్తాను, వెళ్ళి చెక్అవుట్ చేయండి. మీకు యూస్ఫుల్ అవుద్దని అనుకుంటున్నాను. ఎకానమీ సబ్జెక్ట్ సంబంధించి నేనైతే అది చెప్పాను. సో మీరు ఒకసారి వెళ్ళి అయితే చెక్అవుట్ చేయొచ్చు. సో బుక్స్ని సెలెక్ట్ చేసుకునే విధానం ఏంటంటే, ఫస్ట్ మీరు బుక్స్ సెలెక్ట్ చేసుకునేటప్పుడు ఈ అన్ని మార్కెట్లో చాలా రకాల బుక్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. సో ఈ బుక్స్ అన్నీ కాదు, మీకు బేసిక్గా ఏ బుక్స్ బాగుంటాయి అనేది చాలామంది గ్రూప్స్ని క్రాక్ చేసిన వాళ్ళు కానీ, సివిల్స్ క్రాక్ చేసిన వాళ్ళు కానీ యూట్యూబ్లో వాళ్ళ స్టోరీస్ ఉంటాయి. సో వాళ్ళు ఏ బుక్స్ చదివారు, ఎలాంటి బుక్స్ ఫాలో అయ్యారు, ఇవన్నీ కూడా చెప్తున్నారు కదా. సో ఒకసారి మీరు అది ఒకసారి చూసుకొని దాన్ని బట్టి మీరు బుక్స్ని కొనుక్కోవడం అయితే బాగుంటుంది. సో మనం అన్ని బుక్స్ కొనుక్కొని చదవడం అంటే చాలా కష్టమండి. అంత మనీ కూడా మనం ఖర్చు చేయడం కూడా చాలా వేస్ట్. సో మనకి ఉపయోగపడే బుక్ ఒక్కటైనా మంచిది కొనుక్కుంటే బాగుంటుంది. సో మనం బుక్స్ని సెలెక్ట్ చేసుకోవడం కూడా ఈ ప్రిపరేషన్లో మెయిన్ అనమాట. సో అనవసరంగా డబ్బులు ఖర్చు చేయడం కంటే కూడా ఇలా ఒక్కసారి అన్నీ చూసుకొని మీరు బుక్స్ని అయితే సెలెక్ట్ చేసుకోవడం చాలా మంచిది. ఏంటంటే బుక్స్ని కొనుక్కునేటప్పుడు మళ్ళీ మళ్ళీ ఒక 4-5 బుక్స్, ఒక బుక్ అయిపోయింది ఇంకో బుక్ కొనుక్కుందామని చెప్పేసి 4-5 బుక్స్ కొనుక్కోవడం కంటే కూడా మీరు ఏ బుక్ కొనుక్కున్నా మంచిగా ఒక మంచి బుక్ కొనుక్కొని, అది ఏ సబ్జెక్ట్కైనా సంబంధించి ఒక మంచి బుక్స్ కొనుక్కొని ఆ బుక్ని మంచిగా చదివేసి దానికి ఇంకా ఏమైనా మీరు యాడ్ చేసుకోవాలంటే ఇంటర్నెట్ నుంచి కూడా మీరు డౌన్లోడ్ చేసుకొని యాడ్ చేసుకోవచ్చు. సో అట్లా మీరు బుక్స్ అనేవి మంచిగా ఏమున్నాయి, ఎలాంటి బుక్స్ ఇప్పుడు మార్కెట్లో అవైలబుల్గా ఉన్నాయి, ఇన్ఫర్మేషన్ ఎక్కువగా ఏ బుక్స్లో ఎక్కువగా ఉంటుంది అనేది మీరు చూసుకొని కొనుక్కోండి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఫిఫ్త్ వచ్చేసి ఇచ్చిన సిలబస్. మనకి ఇప్పుడు గ్రూప్స్కి సంబంధించి ఒక సిలబస్ ఇస్తారు కదా, గ్రూప్ 1కి సంబంధించి, గ్రూప్ 2 ఇట్లా. ఆ సిలబస్ని ఇచ్చిన దాని ప్రకారమే చదవకుండా ఆ సిలబస్లో ఫస్ట్ ఈజీగా ఉన్న టాపిక్ ఏంటి, ఈజీగా ఉన్న టాపిక్ ఏంటి అంటే ఈజీగా ఉన్న దగ్గర నుంచి కష్టంకి వెళ్ళడం చాలా ఇంపార్టెంట్. అంటే ఇప్పుడు ఇచ్చిన సిలబస్ని యాజ్ it ఈస్గా ఫస్ట్ నుంచి చదవడం కంటే కూడా నాకు తెలిసి ఫస్ట్ రిలేటెడ్ ఒకదానికొకటి రిలేటెడ్ చేసుకొని చదవడం చాలా ఇంపార్టెంట్. సో ఇచ్చిన సిలబస్ని ఫస్ట్ ఈ టాపిక్ ఇచ్చారు, సో ఈ టాపిక్ని చదువుదాం, తర్వాత నెక్స్ట్ ఈ టాపిక్, నెక్స్ట్ ఈ టాపిక్ అట్లా కాకుండా ఒకదానికొకటి రిలేటెడ్గా ఎలా చదివితే బాగుంటుంది అనేది మనం చూసుకొని చదవడం చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ వచ్చేసి డైలీ కరెంట్ అఫైర్స్ అయితే వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. నేను నా ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాను. కరెంట్ అఫైర్స్ ఇప్పుడున్న సిచ్యువేషన్లో అయితే కరెంట్ అఫైర్స్ బాగా ఇస్తున్నారనమాట. సో అది హిస్టరీయా, జాగ్రఫీయా, పాలిటీనా, ఎకానమీయా, ప్రతి దాంట్లో కరెంట్ అఫైర్సే ఉంటుందండి. కరెంట్ అఫైర్స్ని బేస్ చేసుకొని క్వశ్చన్ ఇస్తున్నారు. సో లాస్ట్ టైం మీరు last group 1, group 2, group 3, group 4 రాసిన వాళ్ళకైతే చాలా బాగా తెలుస్తుంది. ప్రతి దానికి రిలేటెడ్గా కరెంట్ అఫైర్స్ని బేస్ చేసుకొని ప్రతి సబ్జెక్ట్లో కూడా ఇస్తున్నారు. సో ప్రతిరోజు కరెంట్ అఫైర్స్ని డైలీ ఫాలో అవ్వండి ఇప్పుడు ప్రిపరేషన్ స్టార్ట్ చేసిన వాళ్ళైతే. ఇది మాత్రం చాలా ఇంపార్టెంట్. అండ్ మీరు కరెంట్ అఫైర్స్ కూడా చదివేది కూడా ఎప్పుడు చదువుతారు అంటే మార్నింగ్ టైమే చదవండి. మార్నింగ్ టైమే మీరు క్లాసెస్ వినండి. ఒక గంట 2 గంటలు ప్రతిరోజు కరెంట్ అఫైర్స్ అయితే మీరు చదవాలి, ఫాలో అవ్వాలి, నోట్ చేసుకోవాలి. ఇది మాత్రం చాలా ఇంపార్టెంట్ అండి. ఇంకొకటి ఏంటంటే ఫాలో అవ్వడం కాదండి, ఒక కరెంట్ అఫైర్స్ ఛానల్కే స్టిక్ అవ్వడం కాదు, ఒక 4-5 కరెంట్ అఫైర్స్ ఛానల్స్ని మీరు సెలెక్ట్ చేసుకొని దాన్ని మీరు ప్రతిరోజు 1 or 2 hours అయితే ఖచ్చితంగా మీరు నోట్ చేసుకొని ఫాలో చేసుకొని అండ్ చదవండి. ఇది మాత్రం చాలా ఇంపార్టెంట్. మనం group's preparation స్టార్ట్ చేసాము అంటే ఫస్ట్ మనం గుర్తుంచుకోవాల్సింది కరెంట్ అఫైర్సే. ఇప్పుడున్న కరెంట్ సిచ్యువేషన్లో పేపర్స్ మీరు ఆల్రెడీ చూసుంటే తెలుస్తుంది. సో మీరు కరెంట్ అఫైర్స్ అయితే ప్రతిరోజు డైలీ అయితే ఫాలో అవ్వండి. ఎప్పుడైనా కుదరలేదు దాన్ని ఫాలో అవ్వడం అంటే మాత్రం పెండింగ్ ఉంచకండి. ఖచ్చితంగా పెండింగ్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ రోజుది రాసేసుకోండి. అట్లయితే ఫాలో అవ్వండి. ఇంకొకటి మోడల్ పేపర్స్ టెస్ట్ సిరీస్. ఈ మోడల్ పేపర్స్ టెస్ట్ సిరీస్ అనేది ఏంటంటే మీరు ఖచ్చితంగా ఫాలో అవ్వాల్సిందే. టెస్ట్ సిరీస్ అనేది చాలా అవైలబుల్గా ఉన్నాయి కదా, సో ఏదో ఒక దాన్ని పర్చేస్ చేసి వీక్లీ 1 or 2 exams అయితే టెస్ట్ సిరీస్లో పార్టిసిపేట్ చేయడానికి అయితే ట్రై చేయండి. నెక్స్ట్ మోడల్ పేపర్స్, చాలామందికి టెస్ట్ సిరీస్ కొనుక్కునే అంత లేకపోతే మోడల్ పేపర్స్ అనేవి నెట్లో కూడా అవైలబుల్గా ఉంటాయి. సో దాన్ని మీరు డౌన్లోడ్ చేసుకొని మీరు దాన్ని ఫాలో అవ్వచ్చు. మోడల్ పేపర్స్ లేకపోతే టెస్ట్ సిరీస్, ఈ రెండిట్లో ఏదో ఒకటైతే మీరు ఫాలో అవ్వండి. టెస్ట్ సిరీస్ ఏంటంటే లైవ్లో అప్పటికప్పుడు మనం ఎగ్జామ్ రాసినట్టు ఉంటుంది. మోడల్ పేపర్స్ ఏంటంటే డౌన్లోడ్ చేసుకొని మనం ఎగ్జామ్ రాసినట్టు ఉంటుంది. అంతే, రెండింటికి పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదు. కానీ టెస్ట్ సిరీస్లో కొంచెం ఎక్కువ అప్డేట్ అయితే ఉంటుంది. సో మేము అంత అచీవ్ అంత మేము పెట్టలేము అనుకుంటే మోడల్ పేపర్స్ అయితే మీరు డౌన్లోడ్ ఏదో ఒకటైతే చూస్ చేసుకోవచ్చు, మోడల్ పేపర్స్ కానీ టెస్ట్ సిరీస్ కానీ. కానీ ఫాలో అవ్వడం మాత్రం కంపల్సరీ. నెక్స్ట్ వచ్చేసి ప్రతిరోజు చదివిన దాన్ని రివిజన్ చేయాలి. ఈరోజు మనం ఒక 5-6 సబ్జెక్టులు చదివామనుకోండి, నెక్స్ట్ డే మళ్ళీ స్టార్ట్ చేసేటప్పుడు వాటిని ఖచ్చితంగా మళ్ళీ రివిజన్ చేయాలి. చేసిన తర్వాత ఆ నెక్స్ట్ డే మనం ఏమైతే అనుకున్నామో, మన టైం టేబుల్ ఏమైతే ఉందో దాన్ని మీరు ఫాలో అవ్వాలి. కానీ ఈరోజు చదివింది రేపు ఒకసారి రివిజన్ చేసి ఆ తర్వాత నెక్స్ట్ డే ఏదైతే మీరు స్టార్ట్ చేయండి, అది మాత్రం కంపల్సరీ. ఇంకొకటి ఏంటంటే యూట్యూబ్లో క్లాసెస్ వింటారు చాలామంది, యూట్యూబ్లో ఆన్లైన్ కోచింగ్ తీసుకుంటూ ఉంటారు కదా. సో విన్నదాన్ని మనం రాసుకుంటాము, అది మాత్రమే ఫాలో అవ్వకుండా బుక్స్ని కూడా ఖచ్చితంగా ఫాలో అవ్వండి. ఇది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు నేను చెప్పిన ఈ టాపిక్స్ అన్నీ కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే ఒకదాని నుంచి ఒకటి నేర్చుకుంటూ ఉంటాం కదా. సో నేను ఫస్ట్ టైం గ్రూప్ 1 రాసినప్పుడు ఏమేమి మిస్టేక్స్ చేశాను, సెకండ్ టైం అవి చేయకుండా, అండ్ థర్డ్ టైం మళ్ళీ రాసినప్పుడు ఇది గ్రూప్ 2 కానీ గ్రూప్ 3, గ్రూప్ 4 వీటన్నిటికీ ఏమేమి మిస్టేక్స్ ఒకదాని నుంచి ఒకదాని నుంచి నేర్చుకున్నామని ఇట్లా నేను రాసుకున్నాను. సో యూట్యూబ్లో ఆన్లైన్ క్లాసెస్ విన్నవాళ్ళు కానీ ఆఫ్లైన్ క్లాసెస్ విన్నవాళ్ళు కానీ, ఆన్లైన్ ఆఫ్లైన్ ఏదైనా సరే ఏ క్లాసెస్ విన్నా సరే మీరు మళ్ళీ చెప్పిన దాన్నే కాకుండా బుక్స్లో కూడా ఫాలో అవుతూ ఉండండి. ఇంకొకటి ఏంటంటే మీరు ఇప్పుడు సపోజ్ ఎగ్జాంపుల్ ఒక జాగ్రఫీ తీసుకున్నారనుకోండి, జాగ్రఫీలో మీరు ఏదైనా ఒక అగ్నిపర్వతాల గురించి కానీ ఏదైనా మౌంటైన్స్ గురించి కానీ మీరు చదువుతున్నారనుకోండి, చదువుతున్నప్పుడు రీసెంట్గా దానికి సంబంధించిన ఇష్యూ ఏదైనా ఉందా కరెంట్ అఫైర్స్లో అనేది మీరు చెక్ చేసుకొని అట్లా మీరు దానికి అప్డేట్ చేసుకోండి. ఇప్పుడు ఏదైనా అగ్నిపర్వతం గురించి చదువుతున్నారనుకోండి, దాని చుట్టూ ఉన్న సముద్రాలేంటి, దేశాలేంటి, అక్కడ ఏదైనా రీసెంట్గా ఇష్యూ జరిగిందా, ఇలాంటివి అనేది మీరు రాసుకొని అప్డేట్ చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. నా ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాను, ఇదైతే చాలా ఇంపార్టెంట్ అండి. నెక్స్ట్ వన్ వచ్చేసి లాస్ట్ టైంకి నిద్రపోవడం. ఫస్ట్ నేను చెప్పాను కదా టైంకి నిద్ర లేగడం, నెక్స్ట్ టైంకి నిద్రపోవడం అనేది చాలా ఇంపార్టెంట్. చదువుతున్నాం కాబట్టి మనం నిద్ర లెగిస్తే టైంకి పడుకోవడం అనేది ఈజీ అవుతుంది. మధ్యలో మనం చదవాల్సినవన్నీ చదివేస్తాము, మైండ్ అనేది చాలా యాక్టివ్గా ఉంటుంది. సో కాబట్టి మనం చదవటం ఎంత ఇంపార్టెంటో మన హెల్త్ కూడా చాలా ఇంపార్టెంట్. సో హెల్త్ అనేది మధ్యలో అప్సెట్ అయితే మళ్ళీ దాన్ని రికవరీ చేసుకొని చదవటానికి చాలా టైం పడుతుంది. సో అందుకనే టైం మెయింటెనెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. మిగతా ప్రిపరేషన్ టైంలో మాత్రం టైంకి నిద్ర లేకటం, టైంకి నిద్రపోవటం, ఈ రెండు మాత్రం ఖచ్చితంగా చేయండి. హెల్త్ అనేది చాలా ఇంపార్టెంట్. యూట్యూబ్లో చాలామంది చెప్తూ ఉన్నారు హెల్త్ అనేది అప్సెట్ అయింది చదవడం వల్ల అని చెప్పేసి. మాత్రం ఖచ్చితంగా టైంకి నిద్రపోవటం, టైంకి నిద్ర లేవడం అయితే చేయండి. అండ్ మధ్యలో మనం చదివేటప్పుడు ఎలాగో మనకి చదువుతున్నప్పుడు మధ్యలో నిద్ర వచ్చినట్టు అనిపిస్తే మాత్రం బుక్ మూసేసి పడుకోవడం మంచిది. ఒక 15-20 నిమిషాలు పడుకోవడం మంచిది. ఆ తర్వాత లేచి చదవడం అనేది చాలా మంచిదండి. సో టైం మెయింటెనెన్స్ చేసుకుంటూ చదువుకుంటూ హెల్త్ని కాపాడుకుంటూ మనం ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయొచ్చు. సో నేనైతే ఈ 10 పాయింట్స్ చెప్పాను కదా, ఎగ్జామ్కి ప్రిపరేషన్ స్టార్ట్ చేసినప్పుడు ఇవన్నీ ఫాలో అవ్వడం చాలా మంచిది. ఇదండి ఇవాళ నన్ను చాలామంది క్వశ్చన్స్ అడిగారు కాబట్టి ఈ క్వశ్చన్స్కి అయితే నేను ఆన్సర్స్ చెప్పాను. ఇంకొకటి ఏంటంటే నేను ప్రతిరోజు కూడా ఫ్రీగానేనండి నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ని ప్రతిరోజు క్లాసెస్ లాగా చెప్పాలని అనుకుంటున్నాను. సో అది కరెంట్ అఫైర్స్కి సంబంధించి కానీ మిగతా సబ్జెక్ట్స్కి సంబంధించి కానీ ప్రతిరోజు నేను క్లాసెస్ అయితే చెప్పాలి అని అనుకుంటున్నాను. ప్రతిరోజు ఒక వీడియో అయితే అప్లోడ్ చేయాలనుకుంటున్నాను. సో మీరు సపోర్ట్ చేయండి, నాకు కామెంట్ చేయండి. క్లాసెస్ స్టార్ట్ చేయమని కూడా చాలామంది అడుగుతున్నారు. సో ఇంకా ఎవరైనా క్లాసెస్ కావాలి అంటే మాత్రం ఖచ్చితంగా నాకు కింద కామెంట్ చేయండి. కానీ నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ని నేను మీకు షేర్ చేయడానికి దీని గవర్నమెంట్ జాబ్ వస్తే దానికంటే పెద్దది ఏది ఉండదు కాబట్టి నేనైతే క్లాసెస్ స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నాను. సో మీరు కింద కామెంట్ చేయండి. ఖచ్చితంగా నేను ప్రతిరోజు డైలీ కూడా నేను కరెంట్ అఫైర్స్ కానీ మిగతా సబ్జెక్ట్స్ కానీ క్లాసెస్ వీడియోస్ చేసి అప్లోడ్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఎప్పుడైనా కుదరినప్పుడు 2 డేస్కి ఒకసారి అయితే చేస్తాను, కానీ ప్రతిరోజు మాత్రం చేయడానికి అయితే ట్రై చేస్తాను. అందుకే నేను ఇన్ని రోజులు కూడా గ్యాప్ తీసుకుంది. మొన్న ఎప్పుడో ఒక 2-3 వీక్స్ అయిపోతుంది అనుకుంటా నేను వీడియో అప్లోడ్ చేసి. సో మధ్యలో ఇంత టైం తీసుకోవడానికి కారణం ఏంటంటే క్లాసెస్కి ప్రిపరేషన్ అవన్నీ చేసుకుంటున్నాను కాబట్టి. సో నేనైతే ప్రతిరోజు క్లాసెస్ చెప్పాలి అనుకుంటున్నాను. మీరు కింద కామెంట్ చేయండి చెప్పాలి వద్దా అనేది. అండ్ ఈ వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు ఎగ్జామ్కి ప్రిపరేషన్ స్టార్ట్ చేసేవాళ్ళు నా ఛానల్ని ఫాలో అవ్వండి, ఎంతో కొంత మీకైతే యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. అండ్ నేను ఏదైతే చెప్తానో, నేను ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాను, నేను ఏదైతే చెప్తానో దానికి సంబంధించిన పీడిఎఫ్ అయితే ఖచ్చితంగా కింద లింక్ ఇస్తానండి. అది నేను నోట్ చేసుకుందైనా సరే, నేను ఏదైనా డౌన్లోడ్ చేసి నేను చదివింది అయినా సరే నేనైతే ఖచ్చితంగా కింద అయితే లింక్ ఇస్తాను, ఖచ్చితంగా ఫాలో అవ్వండి. నా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.